హలో సబ్స్క్రైబర్స్, ఈరోజు మా మమ్మీ మా కోసం KadaiPaneer రెసిపీ చేసింది. చూడండి ఎంత బాగుందో. ఇది మా ఫేవరెట్ రెసిపీ. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది. నాకైతే ఇది చపాతీ విత్ PaneerCurry చాలా ఇష్టం. నేను చాలా ఇష్టంగా తింటాను. Paneer అలా మెత్తగా ఉండాలి ఎప్పుడు. కావాల్సిన పదార్థాలు చూడండి, తయారు చేసే విధానం. కడాయిలో ఫస్ట్ ఆయిల్, జీలకర్ర అండ్ టమాటాలు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా టమాటాలు అలా అంత పెద్ద పెద్దగా తరుక్కోవాలి, ఎందుకంటే వీటిని తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. సో అందుకు అండ్ కొంచెం సాల్ట్ కూడా వీడియోలో చూపించిన విధంగా వేయండి. తర్వాత దీన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలి, టమాటాలు కొంచెం మెత్తబడే వరకు. తర్వాత దాంట్లో కాజు వేయాలి. కాజు వేసి కలుపుకోవాలి. తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇదే గ్రేవీకి యూజ్ అవుతుంది. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఉడికించిన ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వాటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఎలాగో కాజు పేస్ట్ చేసాం కదా అలాగూ. తర్వాత చూడండి, ఇది పేస్ట్ తయారైంది, ఆనియన్ పేస్ట్. కడాయిలో కొంచెం నెయ్యి పోసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. నెయ్యి బాగా హీట్ అవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత అందులో పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని కూడా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే అవి చాలా గట్టిగా అవుతాయి. సో సాఫ్ట్ సాఫ్ట్ ఉంటేనే పన్నీర్ బాగుంటుంది. సో పన్నీర్ని ఎప్పుడైనా కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో. సో అప్పుడు పన్నీర్ చాలా సాఫ్ట్ ఉంటుంది. సో అలా పన్నీర్ని కొంచెం సేపే అలా వేయించాలి, కొంచెం లైట్ గోల్డెన్ వచ్చే వరకు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో ధనియాలు, మిరియాలు, బగారా ఆకు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, యాలకులు వేసుకొని కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో కొంచెం నెయ్యి పోసుకోవాలి. క్యాప్సికమ్, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయ్యాక ఇప్పటిదాకా వేయించుకున్న ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో తీసుకొని వేయాలి. తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అందులో 2 పావుల ఆయిల్ వేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. సో ఇప్పుడు జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసుకున్నాక ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. దాన్ని అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. వేసుకొని దాన్ని కూడా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అది బాగా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, అంతకుముందు మనం కాజు టొమాటో పేస్ట్ అది కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి ఆ పేస్ట్కి పట్టేలాగా. కిచెన్ కింగ్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత గ్రేవీ కోసం 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అలా చూడండి గ్రేవీ తయారవుతుంది. అలా కొంచెం సేపు దాన్ని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఆ మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మళ్ళీ కలుపుకోవాలి దాన్ని.
కలుపుకున్నాక ఇప్పుడు మనం స్టార్టింగ్‌లో వేయించుకున్న Paneer ముక్కలు మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. సో, ఇప్పుడు ఈ Paneer ముక్కలు వేశారు కదా! స్టార్టింగ్‌లో మనం వేయించుకున్న తడక అది మొత్తం పైన వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేయాలి. లాస్ట్‌కి బటర్ యాడ్ చేసామనుకోండి చాలా స్మూత్ ఉంటుంది. బటర్ మీ ఇష్టం, వేస్తే వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో వేడి వేడిగా కడాయి కాజు పన్నీర్. సో చూడండి చాలా బాగుంది కదా, చూస్తూనే నోరూరిపోతుంది. అంతే అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఓకే, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.